Hi friends, welcome back to my channel. Friends, ఇప్పుడు మనం వెళ్తుంది శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం, East Ham Manor Park, Greater లండన్లో ఉన్నది. ఇది వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని ఆశీస్సులు తీసుకుందాము రండి. మనం వెళ్తున్న దారిలో విశేషమైన నిర్మాణం చూడండి ఎంత బాగుందో. ఫ్రెండ్స్, మనం కొంచెం ముందుకు వెళ్తే సినిమా షూటింగ్ చేసేటువంటి సినిమా స్టూడియో మనకి ఉంది. ముందు చూద్దాం రండి.
చూద్దాం రండి.
Green home film studio. ఇక్కడ మూవీలు షూట్ చేయడానికి మన దగ్గర రామోజీ ఫిలిం సిటీ లాగా ఇది ఇక్కడ లండన్లో ఇది ఫిలిం సిటీ. మూవీ షూటింగ్స్ అన్ని ఎక్కువగా ఈ స్టూడియోలో జరుగుతాయంట. మనం వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకొంచెం ముందుకు వెళ్తే దేవాలయం వస్తుంది. ఇది గ్రేటర్ లండన్ ఎంట్రన్స్. చాలా బాగుంది కదా ఈ కట్టడం.
వచ్చేసాం మనం ఈస్ట్ హామ్. ఈస్ట్ హామ్ ఇక్కడ బస్సులు డబుల్ డెక్కర్ బస్సులే ఫ్రెండ్స్, ఎక్కువగా కనిపిస్తాయి డబుల్ డెక్కర్ బస్సులు. ఇది parking area, car parking area. అక్కడ కార్ పార్క్ చేసాము. ఇంకా చిన్నగా అమ్మవారి దేవాలయానికి వచ్చేసాం. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం. ఇక్కడ ప్రధాన దేవత శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. అలాగే శ్రీనివాసుడు కూడా ఇక్కడ కొలువై ఉన్నాడు. ఇంకా గాయత్రి దేవి, హనుమాన్, సుబ్రహ్మణ్య స్వామి వంటి అనేక దేవతల విగ్రహాలు మనకు ఇక్కడ దర్శనమిస్తాయి. చూద్దాం రండి. ఇది ఆలయ ప్రధాన ద్వారం, తూర్పు ద్వారం ఇది. ఫ్రెండ్స్, ఈ శుక్రవారం మీకు సకల శుభాలు కలగాలని మనసారా కోరుకుంటూ అమ్మవారి దర్శనం మీకు కూడా చేపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని మనసారా కోరుకుంటూ రండి, లోపలికి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనము కొబ్బరికాయలు అంటే పూజాధికములు ఇక్కడ మనం తీసుకోవచ్చు, పూజాధిక వస్తువులు. ఫ్రెండ్స్, ఈ బోర్డు ధర్మకర్తల మండలి వారిది. ఇది ఆలయం యొక్క ఎంట్రన్స్, లోపలికి వెళ్ళే దారి, ప్రధాన ద్వారము. ఫ్రెండ్స్, ఈ దేవాలయం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నిర్మాణం ప్రారంభం చేసేసి వన్ ఇయర్లోనే దీన్ని కట్టారు. ఈ దేవాలయం యొక్క నిర్మాణ శైలి పూర్తిగా తమిళనాడు దేవాలయం, తంజావూరు దేవాలయ నిర్మాణ శైలిని ఇది పోలి ఉంటుంది.
ఇక్కడ ప్రతి శుక్రవారం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారికి అభిషేకము, ప్రతి పౌర్ణమికి గాయత్రి పూజ, అలాగే బ్రహ్మోత్సవాలు వంటి ప్రత్యేకమైన ఉత్సవాలు కూడా ఇక్కడ ఘనంగా జరుగుతాయి ఫ్రెండ్స్. ఇవి నవగ్రహాలు, నవగ్రహ పూజలు కూడా ఇక్కడ చేస్తారు. అది ప్రధాన దేవాలయం. ఇది ఆలయం యొక్క ధ్వజస్తంభం. ఇక్కడ ఉన్న దేవతా స్వరూపాలు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీనివాసుడు. ఈ ఆలయం యొక్క వెనక భాగం. ఇక్కడ సహస్రలింగేశ్వర స్వామి ఉన్నాడు. రాజా మహాగణపతి, అరుగుపడై మురుగన్, అది సహస్రలింగం. మనం ఇప్పుడు ఆలయం ఖచ్చితంగా అభిముఖంగా ఉన్నాము. ఇక్కడ యోగా నరసింహస్వామి వారు కూడా ఉన్నారు. ఇక్కడ మనకి కనిపిస్తున్నది వీర హనుమాన్ విగ్రహం.
ఇక్కడ సోమవారం రుద్రాభిషేకం చేపిస్తారు. మంగళవారం కార్తికేయ పూజ, బుధవారం విష్ణు సహస్రనామం, గురువారం ఆంజనేయ అభిషేకం, శుక్రవారం లక్ష్మీనారాయణ స్వామి వారి అభిషేకం, ఆదివారం సత్యనారాయణ పూజ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయ విశేషాలు. నాకు తెలిసినంత వరకు నేను మీతో షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు ఫ్రెండ్స్, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Bye bye.